మంచుకొండల్లో అఘోర రాత్రి. ఈ మంచు కొండల్లో హనీమూన్కి అఘోర రాత్రి ఏకంగా మంచు కొండల్లో హిమాలయాల్లో జరుపుకోబోతున్నట. సో ఇప్పుడే సోషల్ మీడియాలో ఒక వీడియో రిలీజ్ చేశారు వీళ్ళిద్దరు. మా ఫస్ట్ నైట్ వచ్చేసి మా హనీమూన్ మంచు కొండల్లో చేసుకోబోతున్నాను. మంచు కొండల్లో ఏం చేసుకుంటారు మీరు? కొండలనా గుహలనా ఏడ చేసుకుంటారు? అసలు ఏం చేసుకుంటారని నాకు అర్థం కాక అడుగుతున్నా. వర్షిని పాటలతో రెచ్చిపోతుంది, నువ్వు లేక నేను లేను అని, కన్నుల దాని ఏమేమో పాటలు పాడుతుంది. ఏం ఊహించుకొని పాడుతున్నావు? ఆయన మొగుడని ఊహించుకొని పాడుతున్నావా? ఆడదని ఊహించుకొని పాడుతున్నావా? ఆయన ఒకటి మొగుడు కాదు, ఆడది కాదు. నేను ఇంతకు ముందే చాలా వీడియోస్లో నేను అంగం కడిగించుకున్నాను, నేను ఆ పరమశివుడి కోసం కడిగించుకొని నేను ధ్యానంలో ఉన్నాను, నేను అఘోరీ మాతని నాగసాధువుని అని చెప్పేసి అనేక వీడియోలు చెప్పినటువంటి ఈ గోరి ఇప్పుడు ఎంత ఘోరమైన పనులు చేస్తుంది తెలుసా? మీరు పెళ్లి చేసుకోవడం ఒక ఘోరం, మీరు హనీమూన్ కూడా ఇంకో పెద్ద ఘోరం. ఈ ఘోరాలు భరించలేక మేము తట్టుకోలేకపోతున్నాం, ఇది ఇంకా పెద్ద ఘోరం. ఏంది గోరి ఈ ఘోరాలు మేము చూడాలా ఏంది అసలు? మేము చచ్చిపోతున్నాం మీ వీడియోలు చూడలేక మేము ఏం చేయాలో అర్థం కావట్లే. నువ్వు అఘోరివా అసలు? ఏంది, ఏ నుంచి వచ్చినావు, ఏంది కథ, ఏంది కార్ఖానం ఏంది, ఆ మీకు ఏంది, నీ వయసు ఏందమ్మా? కొన్ని ఈ వర్ష నీకు టిమటిమా అంటుందా? నాకు అర్థం కాదు. వాడికి వాడికో దూల బాగుంది, నీకో టిమటిమా అంటుంది. మీ వయసు, నీ వయసుకి వాడి వయసుకి వాడు చేసే చేష్టలకి నీకన్నా బుర్ర ఉందా? మతిపోయి మాట్లాడుతున్నావా? కన్న తల్లిదండ్రులు వద్దు, ఎవరొద్దు, నాకు ఈ అఘోరా ఉంటే చాలు, ఇదే నా జీవితం, ఈయనకే క్యారేజీలు కడతా, ఈయనకే బాక్సులు కడతా, ఈయనతోనే హిమాలయాల్లో ఉంటా, ఈయనతోనే శవాల శవాలను తింటా అన్నట్టుగా మాట్లాడుతున్నావు. మా ప్రేమ, మీ అమర ప్రేమికులు మమ్మల్ని ఎవరు విరగొట్టలేదు. మేము మమ్మల్ని విడగొడితే ఆ రోజు చితాభస్మం అయిపోతాం. బాబా బాబా, సంవత్సరాలు సంవత్సరాలు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్న ప్రేమ అన్యోన్యంగా ఉన్న వాళ్ళు కూడా ఇట్లా చెప్పరు. ఏండ్లు అంటే పదేండ్లు పెళ్లి చేసుకో సరే ప్రేమించుకున్న వాళ్ళు కూడా ఇంత అమర ప్రేమికుల్లాగా మాట్లాడరు. కేవలం పది రోజుల ప్రేమ నిన్ను దేనికోసం ఈయన నిన్ను టార్గెట్ చేసిన అర్థం అవుతుంది నీకు ముందు ముందు. మొత్తానికి వీడు వీడు అంతకుముందు నిన్ను వేరే కాడ పెళ్లి చేసుకున్నా మొగుడుగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఆడదాని ఆడది కాదు, ఇటు మొగోడు కాదు, ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకున్నా అంటున్నాడు. మళ్ళీ రెండో పెళ్లి అయిపోయింది, మూడో పెళ్లి మళ్ళీ హిమాలయాల్లో. ఆ రోజే మాకు అసలి రాత్రి, ఆ మొదటి రాత్రి, మా హనీమూను, మా హిమాలయాల్లో మా శృంగార రాత్రి అని ఏదేదో మాటలు, ఏదో పాటలు, మాటలు, ఆటలు వాడుతున్నారు. నువ్వు ఆటగాడివా పాటగాడివా ఏది కాదు, నువ్వు ఏది కాదు, నువ్వు ఒక గోరివి, ఉత్తగా ఉత్త గోరివి, పనికిరాని పుష్పానివి నువ్వు. నీతో హిమాలయాల్లో ఆ శృంగారం ఏంటి, నీతో హిమాలయాల్లో హనీమూన్. వీడిని అసలు ఏమనాలా ఈ వీడిని ఒక అమాయకపు అమ్మాయికి మాయ మాటలు చెప్పి పాపం వాళ్ళ తల్లిదండ్రులకు కాకుండా చేసి వీడు అఘోర అఘోరాలు పెళ్ళిళ్ళు చేసుకుంటారా? అఘోరాలకు ప్రేమం, కామం ఇవన్నీ ఏంటి ఒక ఎమోషనల్స్ బాండింగ్స్ ఇవన్నీ అఘోరతత్వం తీసుకున్నాక ఇవన్నీ మర్చిపోతారు. వాళ్ళకు ప్రేమ, క్రోధ ఇవన్నీ వాటి మీద అసలు ఎటువంటి కామం మీద కూడా ఎటువంటి ఆలోచనలు ఉండదు. ఎంతసేపు ఆ దేవుడి దీక్షలో శివుడి తత్వంతో శివుడి నీలో లీనమైపోయి వాళ్ళ దీక్షలో కొన్ని ఏండ్లు అలాగే ఉండిపోతారు. వాళ్ళు పొద్దున్న లేస్తే వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకొని ఆడికెళ్ళి గంగ ఆ గంగలో మునిగి వెంటనే ఆ శివుడిని ధ్యానం చేసుకుంటూ అలాగే ఉండిపోతారు. వాళ్ళు తింటారా తినరా ఏం చేస్తారని కూడా తెలియదు. అటువంటి లక్షణాలు ఏ ఒక్కటన నీకు కనిపిస్తున్నాయా? కామం, క్రోధ ఇవన్నీ అసలు ఉంటాయా అఘోరాలకి? అసలు ఆ ఆ ప్రేమలు, పెళ్ళిళ్ళు, ఈ కామము ఇదంతా పక్కన పెట్టేస్తే కదా అఘోరగా మారుతారు. అఘోర పొద్దున్న లేస్తే బడ్వైజర్ బీర్లు, ఇటు అమ్మాయిలు, ఈ కామము, ప్రేమ, పెళ్ళి ఇవన్నీ ఉంటాయా? ఏ యాంగిల్లో అయినా ఆలోచించుకోండి. ఈ ఎదవ మమ్మల్ని ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, మమ్మల్ని ఎవరు విడదీయలేరు, మేము తెలుగు రాష్ట్రాలు లేకపోయినా మమ్మల్ని ఇవన్నీ తీసుకొని ఇప్పుడు నార్త్ చెక్కి చెక్కేస్తాను, ఆడికి ఎవరు రారు, ఎక్కడో తీసుకుపోయి ఉంచుతావు ఈ అమ్మాయిని. పాప ఆ అమ్మాయి బ్రతికేమైద్దో, ఆమె జీవితం ఏందో తలుచుకుంటేనే నాకే భయమేస్తుంది. అమ్మ వర్షిని, ఇంకా నువ్వు నీకు ఇదే డెడ్ లైన్, వీడు నిన్ను ఏదో ఒకటి చేసేస్తాడు. ఇప్పుడు నీకు ఇంత ప్రేమ చూపించి మాయమాటలు చెప్పి నేను ఇక్కడ తీసుకెళ్ళిపోతుండ్రు. ఇలా వీడి చేతుల్లో చాలా మంది ఉన్నారు, వీడి చేతిలో మోసపోయిన వాళ్ళు ఎంతో మంది అనేకం ఉన్నారు. దాని తర్వాత మీ పరిస్థితి కూడా అదే ఉంటుంది. దయచేసి మీరు ఇది గ్రహించాలని చెప్తున్నాను. మీ మొదటి రాత్రి హిమాలయాల రాసి చదువుకుంటారా, మీ హనీమూన్ ఎక్కడ చేసుకుంటారా అనేది తర్వాత మీకే తెలుస్తుంది. వీనితో పాటు వీడి ఏంటి, వీడి వ్యవహారం ఏంటనేది.